మనం ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడి వాతావరణానికి అలవాటు పడటానికి చాలా కష్టపడతాం కదా. ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక కథనే చూడబోతున్నాం. ఇది ఇంగ్లాండ్ వెళ్ళిన ఒక వ్యక్తి కథ. అక్కడి చలితో తన అనుభవం ఎలాంటిదో తెలుసుకుందాం. ఇది కేవలం చలి గురించి మాత్రమే కాదు, అసలు మార్పును మనం ఎలా ఎదుర్కొంటాం, ఎలా దానికి అలవాటు పడతామనే ఒక పెద్ద విషయం గురించి. సో ఇంకెందుకు ఆలస్యం, పదండి మొదలు పెడదాం. ఆ ఉదయం వింతగా అనిపించింది. కథ ఇక్కడే మొదలవుతుంది. చూడండి, ఇందులో పెద్ద డ్రామా ఏమీ లేదు, జస్ట్ ఒక ఫీలింగ్, ఏదో తేడాగా ఉంది అని. ఈ ఒక్క మాట చాలు ఆ చెప్పిన వ్యక్తి అంటే పార్వతీశం మనసులో ఏముందో అర్థం చేసుకోవడానికి. అసలు ఏంటా వింత, ఎందుకలా అనిపించింది? సో మొదటి భాగం ఒక వింత ఉదయం. ఇక్కడే మన హీరోకి ఆ వదిలిపెట్టని చలితో మొదటిసారి పరిచయమవుతుంది. ఇది కేవలం చలిగా ఉంది, చికాగ్గా ఉంది అనే విషయం కాదు, అంతకు మించి. అప్పటిదాకా తనకు తెలిసిన ప్రపంచానికి ఈ కొత్త వాస్తవానికి మధ్య ఉన్న తేడాని మొట్టమొదటిసారిగా ఎదుర్కోవడం అన్నమాట. ఆ చలి ఎలాంటిదో తెలుసా? గాలి వచ్చి చర్మాన్ని తాకింది, అంతే, అక్కడే ఉండిపోయింది, వెనక్కి వెళ్ళలేదు. మనకు తెలిసిన చలి అలా కాదు కదా, కాసేపుండి పోతుంది. కాని ఇది ఇది చాలా మొండిది, పట్టుకుంటే వదలదు. నిజం చెప్పాలంటే అదొక దాడిలా అనిపిస్తుంది. ఇక్కడే అసలు విషయం అర్థమవుతుంది. మనం ఒకటి ఊహిస్తే అక్కడ వాస్తవం ఇంకోలా ఉంది. ఇప్పుడు చూడండి, మన దేశంలో చలి ఎలా ఒక చుట్టంలా వస్తుందిగాని కొన్ని రోజులుండి వెళ్ళిపోతుంది. కాని ఇంగ్లాండ్లో అలా కాదు, అది పర్మనెంట్ రెసిడెంట్ అన్మాట, అక్కడే ఉంటుంది. సరిగ్గా ఈ తేడా వల్లే మన కథానాయకుడికి అంతా ఇబ్బందిగా, ఒంటరిగా అనిపించింది. ఇప్పటివరకు మనం చలి వల్ల కలిగే ఇబ్బంది గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు కథ ఇంకొంచెం ముందుకు వెళ్తోంది, ఒక సోషల్ యాంగిల్లోకి. ఇదే చలితో మొదటి పోరాటం. అంటే చుట్టూ ఉన్నవాళ్లందరూ దీనికి సిద్ధంగా ఉన్నారు, కాని తను మాత్రమే ఒంటరిగా పోరాడుతున్నాడు అనే ఫీలింగ్ కలగడం. ఈ లైన్ ఎంత బావుందో చూడండి. గాలి తన షాల్లోకి పర్మిషన్ తీసుకుని మరీ దూరిపోయిందట. ఎంత చక్కటి పోలిక! అంటే ఆ షాల్ గాలిని ఆపడంలో అస్సలు పనికిరాలేదు అని చెప్పడానికి ఇంతకంటే అందంగా చెప్పలేం. దీన్ని బట్టే అర్థమవుతుంది మన కథానాయకుడు ఎంత అమాయకంగా, ఎంత అన్ప్రిపేర్డ్గా ఉన్నాడో. జస్ట్ ఒక్క మాట, ఇతరులంతా సిద్ధంగా ఉన్నారు, అంతే. ఈ ఒక్క మాట చాలు అతని ఒంటరితనం ఎంత పెద్దదో చెప్పటానికి. తను ఒక్కడేమో ఈ చలితో యుద్ధం చేస్తున్నాడు, కాని చుట్టూ చూస్తే మిగతా వాళ్లంతా దానికెప్పుడో అలవాటు పడిపోయి హాయిగా ప్రశాంతంగా ఉన్నారు. ఆ ఫీలింగ్ భలే ఉంటుంది గదా. అలా చుట్టూ చూస్తే ఏం కనిపించింది? అందరూ పెద్ద పెద్ద కోట్లు వేసుకున్నారు, చేతులకు గ్లౌజులున్నాయి, అన్నీ సరే. కాని వీటన్నిటికన్నా పవర్ఫుల్ విషయమేంటంటే వాళ్ళ సైలెన్స్. ఒక్కరు కూడా కంప్లైంట్ చేయట్లేదు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళకిది వింత కాదు, వాళ్లకు ఇది రోజూ చూసేదే, వాళ్ళ జీవితంలో ఇదొక భాగం. సో వాళ్ళ యూనిఫామ్ కేవలం కోట్లు గ్లౌజులు కాదు, ఆ మౌనం కూడా.
ఇక కథ క్లైమాక్స్కొచ్చేసింది. ఏంటంటే శరీరం తిరగబడటం. మనసు ఎంత కంట్రోల్ చేద్దామనుకున్నా శరీరం మాత్రం ఆ చలికి తట్టుకోలేక చేతులెత్తేసింది. ఇక నా వల్ల కాదు అన్నప్పుడు ఏం జరుగుతోంది? ఆ చలి ఎఫెక్ట్ ఎంత దారుణంగా ఉందో చూడండి. బాడీ మీద కంట్రోల్ పోయింది, వేళ్లు కూడా మాట వినట్లేదు. ఏదో బాగా ఆలోచించి అప్పుడు కదిలినట్టు చాలా స్లోగా కదులుతున్నాయట. అంటే ఇక ఆ చలి తీవ్రత ఏ రేంజ్లో ఉందో మనం ఊహించుకోవచ్చు. ఇంతకంటే బాగా చెప్పలేం. ఇక్కడ రెండు వేరువేరు ఇంగ్లాండ్లో కనిపిస్తాయి. ఒకటి బయట కనికరం లేని చలి, రెండోది లోపల అంప్రొవైజ్డ్గా దొరికిన వెచ్చదనం. బయట ప్రకృతి ఒక రాక్షసిలా ఉంటే లోపల మాత్రం కొద్దిసేపైనా ఒక స్వర్గంలాంటి ప్రశాంతత దొరికింది. ఆ తేడా చాలా పెద్దది. ఇక్కడే, సరిగ్గా ఇక్కడే కథలో అసలైన టర్నింగ్ పాయింట్ వస్తుంది. ఇదింకా ప్రాబ్లం సాల్వ్ అయినట్టు కాదు, కానీ ప్రాబ్లంని సాల్వ్ చేసే సరైన దారి దొరికింది. అంటే ఎమోషనల్గా ఫైట్ చేయడం ఆపేసి లాజికల్గా ఆలోచించడం మొదలుపెట్టడం అన్నమాట. ఆ ఆలోచనే ఇది. మొత్తం మార్పుకు ఇదే కారణం. చలి అనేది ఒక శత్రువు కాదు, దాంతో మనం పోరాడక్కర్లేదు. అది అక్కడే ఒక రూల్, ఒక నియమం, అంతే. ఈ చిన్న విషయం ఎప్పుడైతే అర్థమైందో అప్పుడే పోరాటం ఆగిపోయింది, ఎడాప్ట్ అవడం మొదలైంది. ఇదే రియల్ టర్నింగ్ పాయింట్. ఒక్కసారి చలి ఒక రూల్ అని యాక్సెప్ట్ చేశాక ఇక సొల్యూషన్ చాలా సింపుల్ అయిపోయింది. ఫస్ట్ ఆ రూల్ని గౌరవించాలి. సరే, ఇక్కడ ఇదింతే అని ఒప్పుకోవాలి. సెకండ్, ఆ రూల్స్కి తగ్గట్టు మన రెడీ అవ్వాలి. అంటే వెచ్చటి బట్టలు కొనాలి, అంతే. చూశారా, పోరాటం కాస్త పరిష్కారంగా మారింది, తిరుగుబాటు కాస్త అనుసరణగా మారింది. ఇక ఈ చివరి మాట ఈ మొత్తం కథకు ఒక పర్ఫెక్ట్ ముగింపు. ఇంగ్లాండ్ నామీద దాడి చేయలేదు, కేవలం నాకోసం అది మారలేదు అంతే. ఎంత నిజం కదా! ప్రపంచం మనకోసం మారదు, మనమే దానికి తగ్గట్టుగా మారాలి. ఇది ఓడిపోవడం కాదు, ఇది మెచ్యూరిటీ, పరిపక్వత. సో ఈ కథ మనందరిలో ఒక ప్రశ్నను రేకెత్తిస్తుంది. అది ఇంగ్లాండ్లోని చలి కావచ్చు, లేదా ఒక కొత్త ఆఫీస్ వాతావరణం కావచ్చు, లేదా మన జీవితంలో ఎదురయ్యే ఏదైనా సరే ఒక కొత్త ఛాలెంజ్ కావచ్చు. మనం ఇలాంటి కొత్త పరిస్థితులకు, కొత్త రూల్స్కి ఎలా అలవాటు పడతాం? వాటితో పోరాడుతూనే ఉండిపోతామా? లేకపోతే సరే, ఇది ఇంతే అని యాక్సెప్ట్ చేసి దాంతో కలిసి బతకడం నేర్చుకుంటామా? ఆలోచించాల్సిన విషయమే కదా.